Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నంలో సిట్టింగ్ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్కు నియోజకవర్గంలో 4 మండలాలు మున్సిపాలిటీతో సహా ప్రతి మండలంలోనూ ఏదో ఒక చోట ఎవరో ఒకరు అతనికి మద్దతుగా ప్రచారం చేస్తూనే ఉన్నారు. దీంట్లో పూర్తి బాధ్యత తీసుకొని తన సతీమణి పెట్ల కళావతి మాకవరపాలెం మండలం చామంతిపురం గ్రామంలో పర్యటన ప్రచారం చేపట్టారు. పంచాయతీగా నూతనంగా ఏర్పడడం కావడంతో గ్రామం అంతా ఆమె వెంట నడిచారు, ఆమెకు సపోర్టుగా నిలిచారు. మేము మీ వెంట ఉంటామమ్మా అంటూ ఆమెకు మాట ఇచ్చారు. ఈ సందర్భంగానే ఆమె ఇంటింటికి వెళ్ళినప్పుడు ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, తన భర్త ఎమ్మెల్యేగా ఉండి పెట్ల ఉమాశంకర్ గణేష్ ఆధ్వర్యంలో గ్రామానికి చేసిన అభివృద్ధి పనులు తమకు ఎంతగానో ఉపయోగపడ్డాయని వారు కృతజ్ఞత తెలిపి ఆమెకు ఎంతగానో సహకరించి ఆమెను ఆనందింపజేశారు. కార్యక్రమంలో పార్టీ అధ్యక్షులు రుత్తుల వాసు, మండల ప్రజాపరిషత్ అధ్యక్షులు రుత్తుల సత్యనారాయణ, జడ్పీటీసీ దంపతులు పెట్ల భద్రాచలం దంపతులతో పాటు పలువురు వైసీపీ నాయకులు కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా వైసీపీ నాయకులు బంకు నాయుడు తదితరులు, చిటికల వెంకటరమణ, దీంతోపాటు మండలంలో ఉన్న పలువురు వైసీపీ నాయకులు కూడా ఆమెకు అండగా నిలిచారు. దీంతోపాటు మరికొంతమంది యువత కూడా ఆమెతోటే ఉన్నారు.